అనగనగా ఒకప్పుడు దట్టమైన అడవిలో మోతి అనే గాడిద ఉండేది. మోతికి తాను చాలా తెలివైనదని, తనంత తెలివైనది ఇంకెవరూ లేరని గర్వం. అడవిలో ఏ జంతువు మాట్లాడినా నా అంత తెలివైనది కాదు అని గట్టిగా అరిచేది. దాని అహంకారంతో అడవిలోని జంతువులు చాలా విసిగిపోయాయి. అదే అడవిలో ఒక పెద్ద చీమల సమూహంలో చిన్మయి అనే ఒక తెలివైన, కష్టపడి పనిచేసే చీమ ఉండేది. చిన్నదైనప్పటికీ దాని తెలివితేటలు, పట్టుదలకు అందరూ ఆశ్చర్యపడేవారు. ఒకరోజు చిన్మయి మోతి పక్కన ఉన్న చెట్టు మీద నుండి కిందకు వెళ్తూ పొరపాటున మోతి వీపు మీద పడింది. మోతి కోపంగా, ఓ చిన్న చీమ, నువ్వు నా మీద పడేంత ధైర్యం ఎక్కడిది నీకు? నీ వంటి చిన్న ప్రాణి నన్ను తాకితే నా తెలివితేటలు తగ్గుతాయేమో అని అరిచింది. మోతి మాటలకు బాధపడిన చిన్మయి తన గర్వాన్ని ఎలాగైనా తగ్గించాలి అని, దయచేసి మమ్మల్ని గౌరవించండి అని శాంతంగా చెప్పింది. మోతి చిన్మయి మాటలను పట్టించుకోకుండా అహంకారంతో నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కొన్ని రోజులు గడిచాక వేసవి కాలం వచ్చింది. అడవిలో ఆహారం, నీరు సరిగ్గా దొరకడం లేదు. ఒకరోజు మోతి సరస్సుకి నీరు తాగడానికి వెళ్ళింది. సరస్సు ఒడ్డున ఎండిపోయిన మట్టి ఉంది. అజాగ్రత్తగా నడవడంతో మోతి కాలు బురదలో కూరుకుపోయింది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేక మోతి సహాయం కోసం అడగడం మొదలుపెట్టింది. కానీ మోతి అహంకారం వల్ల సహాయం చేయడానికి ఏ జంతువు కూడా ముందుకు రాలేదు. మోతి అరుపులు విన్న చిన్మయి దానిని చూసి జాలిపడింది. చిన్మయి వెంటనే తన చీమల గుంపును పిలిచి మోతిని కాపాడడానికి సహాయం అడిగింది. చిన్మయి తెలివిగా దాని చీమల గుంపును బురదలోకి వెళ్ళమని చెప్పి మోతీ కాలు కింద ఉన్న మట్టిని కత్తిరించడానికి ఆదేశించింది. చీమల గుంపు కష్టపడి పనిచేయడం వల్ల మోతీ కాలు కింద ఉన్న మట్టి తొలగిపోయింది. దీంతో మోతీ సులభంగా బయటకు రాగలిగింది. మోతీ కన్నీళ్లతో చిన్మయికి కృతజ్ఞతలు చెప్పి, నా అహంకారాన్ని క్షమించు చిన్మయి, నేను చాలా గర్వపడ్డాను. నీ తెలివి మరియు దయ నా ప్రాణాలను రక్షించాయి అని అన్నది. అప్పటి నుండి మోతి అహంకారాన్ని వదిలి అందరితో మంచిగా కలిసిపోయి చిన్మయి మరియు మోతి మంచి స్నేహితులుగా మారాయి. Moral of the story: గర్వం మనిషిని ఒంటరిని చేస్తుంది. ఎందుకంటే మనం గర్వంగా ఉన్నప్పుడు ఇతరులను పట్టించుకోం. వినయం మనల్ని బలవంతుణ్ణి చేస్తుంది. ఎంత చిన్నవారైనా వారి తెలివితేటలను, పట్టుదలను, శక్తిని తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే ఆపద సమయంలో వారు మనకు సహాయం చేయవచ్చు. ఈ కథ ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? మీకు ఇంకొక ముఖ్య విషయం.
ఈ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో భగవద్గీత మొత్తం వీడియోస్ని అప్లోడ్ చేయడం జరిగింది. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాటలు మన జీవితంలో కూడా చాలా ఉపయోగపడతాయి. మీరు భగవద్గీతను వినాలి అని అనుకుంటే తప్పకుండా ఈ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి వినేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి మరియు లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ కథని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.